వేల సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ప్రతి వంశంలో ఎన్నో తరాల వారు వివిధ ప్రదేశాలలో స్థిరపడినప్పుడు, ఆ వంశంలో పుట్టిన పురుషుల మధ్య సోదర సంబంధం లేదా పితృ సంబంధం ఉంటుంది. ఇది ఏ యుగంలోనైనా సత్యం. అంటే కాలానుగుణంగా ఇది మారదు, అంటే శాశ్వతమైనది. సనాతనము అంటే స్థిరమైన, శాశ్వతమైన అని అర్థం. తెలియని వ్యక్తి పరిచయమైనప్పుడు ఆ వ్యక్తి మనకి సోదరుడు, సోదరి, తండ్రి, తల్లి వరస అని చెప్పే పద్ధతులలో గోత్రాలు, ప్రవరలు ప్రముఖమైనవి. పెద్ద పెద్ద చదువులు చదివిన వారు కూడా తాత పేరు చెప్పలేకపోవటానికి కారణాలు చాలా ఉన్నాయి. వాటన్నిటికీ పరిష్కారం వంశవృక్షం. చాలా మందికి తమ మూడు తరాలలో ఉన్న వారి పేర్లు కూడా తెలియవు. అటువంటి వారికి నాలుగు, ఐదు, ఆరు, ఏడు తరాల గురించి ఆలోచనే ఉండదు కదా. మరి వారికి సోదరుడు, సోదరి, తండ్రి, తల్లి వరుస అని చెప్పే పద్ధతులలో వంశవృక్షం ఒకటి.